లార్డ్. ఆది కాండము 27వ అధ్యాయము 34వ వచనాన్ని చూసుకున్నాం. ఏశావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి, ఓ నా తండ్రి, నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏశావు చక్కటి వ్యక్తి, అతను నీతి న్యాయం కలిగి జీవిస్తున్నాడు. కానీ తనలో క్రమశిక్షణ లేదు, ఆత్మీయత లేదు, దేవుడంటే ఇంట్రెస్ట్ లేదు, ఆత్మ సంబంధమైన విషయాల మీద ఆసక్తి లేదు. అన్యుల వివాహం చేసుకొని తన తల్లిదండ్రులకు దుఃఖం కలగజేసిన వ్యక్తి ఏశావు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులుంటే పెద్దవాడు ఏశావు, చిన్నవాని పేరు యాకోబు. యాకోబు ఇంటి పట్టునే ఉంటున్నాడు, సాత్వికుడుగా ఉంటున్నాడు. అతడు కొద్దిగా మోసగం చేసే బుద్ధి ఉన్నా అతనికి ఆత్మ సంబంధమైన విషయాలంటే ఆసక్తి ఉంది, మరి ఆశీర్వాదం పొందుకోవాలన్న కోరిక ఉంది. పెద్దవానిలో లేనిది ఆ యొక్క ఆసక్తి చిన్నవానిలో ఉంది. పెద్దవానిలో నిర్లక్ష్యం ఉంది. శరీర సంబంధిగా వేట మాంసం తెచ్చుకోవాలి, తినాలన్న ఆశనే తప్పితే దేవుని మార్గం గురించి, ఆశీర్వాదం గురించి, జ్యేష్ఠత్వం గురించి ఎలాంటి అవగాహన లేదు. చిన్నవాడైన యాకోబుకు శ్రద్ధ ఉంది, భక్తి ఉంది, భయం ఉంది. దేవుని మార్గంలో వెళ్ళాలి, చక్కటి ఆశీర్వాదాలు పొందుకోవాలన్న ఆశ కూడా ఇతనికి ఉంది. కానీ మోసం చేసైనా సరే పొందుకోవాలన్న తాత్పర్యంతో తండ్రి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తల్లి మాటలు విని నేను ఏశావునని అబద్ధం చెప్పి తండ్రి యొక్క ఆశీర్వాదాలు కొట్టేసినాడు. మోసం చేసి తండ్రి ద్వారా దీవెనలు తీసుకున్నాడు. తండ్రి కూడా వృద్ధాప్యంలో ఉన్నాడు కదండి ఇస్సాకు, కళ్ళు కనబడట్లేదు, కుమారుని దీవించినాడు. ఆ విధంగా ఇస్సాకు వెళ్ళిపోయినాడు. మరి ఆ విధంగా యాకోబు వెళ్ళిపోయినాడు. ఇస్సాకు చిన్న కుమారుని దీవించినాడు యాకోబును. ఏశావు వేటకెళ్ళి కొద్దిగా ఆలస్యమైంది. వచ్చే వరకు మరి తండ్రి భోజనం చేసి కూర్చున్నట్లున్నాడు. మరి ఏశావు వచ్చి, నాన్న నేను మాంసం తెచ్చినాను, ఆహారం తెచ్చినాను, ద్రాక్షరసం తెచ్చినాను, త్రాగి నన్ను దీవించమని చెప్పినప్పుడు, లేదు నాన్న ఇందాకనే ఆహారం తెచ్చినావు కదా, తిన్నాను, నేను నిన్ను దీవించినాను అన్నప్పుడు ఏశావు, లేదు లేదు నాన్న నేను ఇప్పుడే వస్తున్నాను అన్నప్పుడు ఇస్సాకు చాలా తొందరపడ్డాడు, భయపడినాడు. మరి ఏశావు ఇది గుర్తుపట్టినాడు, నా తమ్ముడు నన్ను మోసం చేసినాడు, మొదట నన్ను కాయగూర కూరలు వండుతున్నప్పుడు మోసం చేసి జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు, ఇప్పుడు నిన్ను మోసం చేసి ఆశీర్వాదాన్ని తీసుకున్నాడు, ఇక నాకు ఏ ఆశీర్వాదం లేదా నా తండ్రి అని బొల్లున ఏడుస్తా ఉన్నాడు. ఇస్సాకు తండ్రి చాలా బాధపడుతున్నాడు, ఆందోళన పడుతున్నాడు. ఏశావు ఏడుస్తున్నాడు, ఎందుకంటే నాకు రావాల్సిన ఆశీర్వాదం నా తమ్ముడు మోసం చేసి తీసుకున్నాడు. విని దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఏడుస్తున్నాడు, నా తండ్రి నన్నును దీవించుమని తన తండ్రితో వేడుకుంటున్నాడు. కానీ దీవెన ఎక్కడుందండి? దీవెన ఆల్రెడీ యాకోబు తీసుకెళ్ళిపోయినాడు.
ఏశావు భ్రష్టుడు, వ్యభిచారై ఉన్నాడని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. ఇతనికి ఎందుకు ఆశీర్వాదం రాలేదంటే, ఎందుకు దీవెన రాలేదు అంటే, తన తండ్రి దీవించబడకపోవడం బట్టి కాదు, దేవుని చిత్తము ఏశావు జీవితంలో లేదు. ఇతను ఆత్మీయుడు కాదు, శరీర సంబంధిగా జీవిస్తా ఉన్నాడు. శరీర సంబంధులకు ఆశీర్వాదాలు రావు, ఆత్మ సంబంధులకే వస్తాయి. యాకోబు కొద్దిగా మోసగాడైనా దేవుడంటే భయం ఉంది, భక్తి ఉంది, ఆశీర్వాదం అంటే ఇంట్రెస్ట్ ఉంది, అందుకనే పొందుకున్నాడు. ఏశావుకు మరి ఎలా దేవుడంటే ఏందో, జ్యేష్ఠత్వపు విలువలేందో, ఆత్మీయత అంటే ఏందో పెద్దగా అవగాహన లేని వ్యక్తిగా ఉన్నాడు. ఒక పూటి కూటి కోసము తన జ్యేష్ఠత్వము అని అమ్ముకున్న ఏశావు అంటే భ్రష్టుడైనను వ్యభిచారైనను మీలో లేకుండా ఉండునట్లు జాగ్రత్త పడుడి అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉన్నట్లు ఏశావులాగా మనం ఉండొద్దు. ఏశావు ఓడిపోయినాడు, ఏశావు కోల్పోయినాడు. ఎందుకంటే లోక సంబంధిగా జీవిస్తున్నాడు. నీవు ఆత్మీయునిగా ఉంటే నీలో కొన్ని లోపాలున్నా దేవుడు సరిచేస్తాడు. ఒక దినం దేవుడు నిన్ను అభివృద్ధి పరిచి దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వాళ్ళలో ఉన్న లోపాలను సరిచేయండి, క్రమపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. అయా, యుక్తి చేత మరి మోసం చేత కాకుండా సరైన మార్గంలో యథార్థంగా ఆశీర్వాదాలు పొందుకునే కృపనియండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, అభివృద్ధిపరిచి దీవించమని, మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వమని, మీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు మీ యొక్క కానుకలు పంపించవచ్చు. మరి మా దగ్గర పరిచర్య ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన, ఆదివారం సంఘారాధన కూడా జరుగుతూ ఉంది. మీరు కూడా ఈ విషయాలు గమనించి మీరు ఇందులో పాలు భాగస్తులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.